అందరికీ నమస్కారం అండి. ఇదిగో ఎంతసేపు, నాకు ఆఫీసుకు సమయం అయిపోతోంది. తొందరగా రా అప్పుడే పదోసారి అసహనంగా అరిచాడు జగదేకరావు. మీకు లక్షసార్లు చెప్పాను దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నా అలంకార ఏకాగ్రతని పాడు చేయొద్దని. చీర కుచ్చిళ్ళు సర్దుకుంటూ పూల సజ్జతో బయటికి వచ్చింది మాణిక్యం. బయటికి వచ్చినాక మరోసారి చీర కుచ్చిళ్ళు, తలలోని పూలని సర్దుకుంది మాణిక్యం. ఇంతలో అటెండర్ సాంబయ్య లోపలికి వస్తూ సార్ ఆఫీసు తాళాలు అని చేతులు కట్టుకుని నిలబడ్డాడు. సమయానికి వచ్చావు సాంబడు. ఈ మొక్కుబడులు తీర్చుకునే సంచి తీసుకెళ్ళి జీబులో పెట్టు అని పని పురమాయించింది సాంబడికి. పురికొస తాడుతో గట్టిగా మూటకట్టబడిన ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తాకేసి ప్రశ్నార్థకంగా చూస్తూ భుజానికి ఎత్తుకున్నాడు దాన్ని సాంబడు. అతని అనుమానం అర్థమైన జగదేకరావు ఇదిగో సాంబయ్య, ఇవిగో తాళాలు జేబులో వేసుకో. అమ్మగారిని తీసుకుని మన ఊరు చివర చింతతోపులో కొత్తగా వెలిసిన చెట్టుదేవుడి గుడికి వెళ్ళి వచ్చేస్తాను. ఆఫీసుకు ఒక గంట లేటుగా వస్తాను. నేనొచ్చేలోగా ఆఫీసుని చిదంబరరావుని చూసుకోమని చెప్పు. అలాగే బాబయ్య అంటూ జగదేకరావు అందించిన ఆఫీసు తాళాలు భద్రంగా తీసుకుని వెళ్ళబోయిన సాంబయ్యను అడిగింది మాణిక్యం. ఏం సాంబయ్య, కొత్తగా వెలిసిన ఆ చెట్టు దేవుడి గుడికి తీసుకెళ్ళమని మీ ఆవిడ అడిగితే తీసుకెళ్లలేదట? అది కాదమ్మగారు, సెలవు మరి నసిగాడు సాంబయ్య. ఏమండి, సాంబయ్యకు సెలవు ఇవ్వను అన్నారా? భర్తను అడిగింది పదునుగా. ఎబ్బే, నేను సెలవు ఇవ్వనని అనలేదు మణి. అడిగాడు పాపం, వాడు ఆఫీసర్ని కదా, నేను ముందు వెళ్ళాలి కదా అక్కడికి. మనం వెళ్ళొచ్చాక ఒక పూట సెలవిస్తాను, అందుకనే ఆగాను అన్నాడు జగదేకరావు. చూశావా, మేము వచ్చాక నీకు సెలవు దొరికినట్టే. మీ ఆవిడ్ని కూడా తప్పకుండా తీసుకెళ్ళు. అక్కడికి వెళ్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎంతగానో పెరుగుతోందట. సరే సరే పదండి పదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది అంటూ ఇంటి తాళాలు వేయించి జీపు ఎక్కి కూర్చుంది మాణిక్యం. మొక్కుబళ్ళ సంచి జీబులో పెట్టాక వేగంగా కదిలి వెళ్ళిపోయిన జీబును చూస్తూ భార్యాభర్తల మధ్య అన్యోన్యత అహహా అని నవ్వుకుని సైకిల్ ఎక్కాడు సాంబయ్య. ఆఫీస్కి వచ్చాక సాంబయ్య బాస్ చెప్పినట్టు చేసి ఆయన రూమ్ ముందు కుర్చీలో కూర్చుని అలవాటు ప్రకారం కునికిపాట్లు పడసాగాడు. హఠాత్తుగా కాలింగ్ బెల్ మోగేసరికి ఉలిక్కిపడి లేచిన సాంబయ్య బాస్రూంలోకి పరిగెత్తాడు. సారీ సార్, తమరు వచ్చింది గమనించనే లేదు. దర్శనం బాగా జరిగిందా సార్ అని అడిగాడు సాంబయ్య. బ్రహ్మాండంగా. ఏం జనం ఏం జనం, కిటకిటలాడిపోతున్నారనుకో. నీకు కూడా సెలవు ఇస్తున్నాను. నీ భార్యతో వెళ్ళి ముడుపు కట్టుకునిరా, శుభం జరుగుతుంది. అలాగే మన స్టాఫ్ అందరికీ కూడా చెప్పు, రోజుకొకరికే సెలవు. అది ఆ గుడికి వెళ్ళి రావడానికి, మరి ఏ పనికిమాలిన ఇతర కారణాలకి సెలవు ఇవ్వను అని చెప్పు. ఇదిగో అందరికీ ప్రసాదం పెట్టు అని గుల్లశనగపప్పు, మరమరాలు, పటికబెల్లం ముక్కలు ఉన్న పావు కేజీ ప్యాకెట్ను సాంబయ్యకు ఇచ్చాడు జగదేకరావు. అలాగే బాబయ్య అని అక్కడి నుంచి నిష్క్రమించాడు సాంబయ్య.
బాస్ చెప్పినట్లుగానే భార్య వెంకాయమ్మతో శ్రీ పాదుకేశ్వర స్వామి కోవెలకు వచ్చి స్వామిని దర్శించుకుని ముడుపు కట్టుకున్నాడు సాంబయ్య. కోవెల చుట్టూ తిరునాళ్లలాగా ఉన్నారు జనం. పండు ఇటుకలతో కట్టిన గుడికి ఇంకా సిమెంట్ వేయలేదు. జనాలు నడవడానికి వీలుగా ఒక పక్క నాపరాళ్లు పరిచి సిమెంట్ అతుకులు పెడుతున్న పని జరుగుతోంది ఒక పక్క. కోవెల చుట్టూ తాత్కాలిక రేకుల దుకాణాలు వెలిశాయి. ఒక ప్రసిద్ధ క్షేత్రంలో ఎన్ని దుకాణాలు కోవెల చుట్టూ ఉంటాయో అన్నీ ఉన్నాయి. ఇంతలో తెలుసున్న ఆడవాళ్లు కనబడడంతో వెంకాయమ్మ వాళ్లతో అక్కడ కట్టిన ఒక సిమెంట్ చపటా మీద చతికిలబడింది. భార్య ఇప్పట్లో కదలదని అర్థమైన సాంబయ్య ఆ దుకాణాల్లో ఏమమ్ముతున్నారా అని అటుగా నడిచాడు. ఏం బావా, బాగున్నావా? ఒక దుకాణం లోపల స్థిరంగా కూర్చున్న ఒకతను లేచి సాంబయ్యను పలకరించాడు. ఏంట్రా బావా ఇది, ఇక్కడ దుకాణం ఎప్పుడు తెరిచావు అని అడిగాడు ఆశ్చర్యంగా. నేనే కాదురా బావా, ఈ దుకాణాలన్నీ దాదాపు మనూరోళ్లవే. అదిగో అక్కడ ఉన్న కొబ్బరికాయ దుకాణం రాంబాబు గాడిది, ఆ పసుపు కుంకుమ అమ్మే దుకాణం నర్సమ్మ కూతురు వెంకటలక్ష్మిది. ఈ గుడి ఎలిసినాక మన ఊర్లో పని పాట లేకుండా తిరుగుతున్న కుర్రాళ్ళందరికీ అన్నం పెట్టిందనుకో. ఒకరిద్దరికి కుర్రాళ్ళకి ఆదాయం బాగుండడంతో పెళ్ళిళ్ళు కూడా కుదిరినాయి. మనోళ్ళని పలకరించు బావా, నీతో మళ్ళీ మాట్లాడతా అంటూ బేరానికి వచ్చిన వాళ్లతో బేరంలో పడిపోయాడు అతను. ఆర్ని ఏం లెవెల్ పెరిగిపోయినాదిరా అనుకుంటూ ఉండగా అతని దృష్టి శ్రీ పాదుకేశ్వర స్వామివారి స్థల పురాణం ఇరవై రూపాయలు అంటూ ఆ పేరుగల పుస్తకాలను చేతుల్లో పట్టుకుని పది పన్నెండేళ్ల కుర్రాళ్ళు తెగ తిరిగేస్తూ అమ్మేస్తున్న కుర్రాళ్ల మీద పడింది. ఒకరిని పిలిచి ఓ పుస్తకం కొని అక్కడే నిలబడి చదవడం మొదలుపెట్టాడు సాంబయ్య. శ్రీ పాదుకేశ్వర స్వామి స్థల పురాణం, అష్టోత్తరం, వ్రత పూజా విధానం, స్వామివారి దీక్ష మండలం పాటు తీసుకున్న వారు ధరించవలసిన వస్త్రాలు, ఆ పూజా విధానం, దీక్ష విరమించే విధానం, భజన పాటలు అన్నీ ఉన్నాయి అందులో. ఆరు నెలల వరకు తనకు తెలియని ఈ కోవెల స్థల పురాణం ఏమిటా అని చదవడం మొదలుపెట్టాడు సాంబయ్య. ఆ రోజు మాఘ పౌర్ణమి. హిమాలయాల నుంచి ఏతెంచిన ఒక స్వామివారు తన చెక్క పాదుకలతో ఈ ప్రాంతం గుండా నడుస్తూ ఉండగా సరిగ్గా ఈ ప్రదేశంలో ఒక పాదుక విరిగిపోయింది. ఆ జతను ఇక్కడే వారు మంత్రోచ్చరణతో భూస్థాపితం చేసి దానిపై తాను కాశీక్షేత్రం నుంచి తీసుకొచ్చిన ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ స్వామికి పాదుకేశ్వర స్వామి అని నామాన్ని స్థిరపరిచారు. అనంతరం పట్టణంలోకి వెళ్ళి ఒక చెప్పుల జతను కొని ధరించి నడిచి వస్తూ ఉండగా సరిగ్గా మరలా ఇక్కడికి చేరిన వెంటనే ఒక చెప్పు తెగిపోయింది. ఆ ఘటనతో వారిలో ఆధ్యాత్మికత చింతన పెల్లుబికింది. ఆ ఆవేశంలో వారు స్వామివారి అష్టోత్తరం, పూజా విధానం అన్నీ రచించి మనకు అందించారు. సంసారం అనే దాంపత్యంలో భార్యాభర్తలిరువురు చెప్పుల జత వంటి వారు. ఆ జతలో ఏ ఒక్క చెప్పు తాడు తెగినా రెండవ వారి జీవితం కాలికి ధరించలేని చెప్పులా వ్యర్థమే. అందుకే బతికి ఉన్న నాలుగు రోజులు ఏ జంట అయినా అరమరికలు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకుని పరస్పర అనురాగంతో సంసారం చేయాలి. తాము ధరించిన చెప్పు తెగిపోతే తాను ఇక్కడ ఉన్న రాతిబండ మీద రాసిన వాక్యాన్ని ఒక చీటీ మీద రాసి ఆ తెగిపోయిన చెప్పుతో సహా దానిని కోవెల పక్కనే ఉన్న ఎండిపోయిన చెట్టుకి ఇక్కడ నేను కట్టినట్టుగా కడితే ఆ దాంపత్యం మరింత అన్యోన్యతతో జీవిస్తుంది. తమ మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు ఉన్నా దంపతులైన అరమరికలు లేకుండా జీవిస్తారు. ఆ బండ మీద వాక్యాన్ని భక్తుల సౌలభ్యం కోసం ఇక్కడ ఛాయాచిత్ర రూపంలో అందిస్తున్నాము. సాంబయ్య ఆ ఛాయాచిత్రాన్ని పరిశీలించాడు. అందులో ఒక పెద్ద రాతి బండపై ఇలా ఉంది. ఈ చెట్టుకు మీ తెగిపోయిన చెప్పును వేలాడదీస్తే మీ జీవిత భాగస్వామి మీ చెప్పు చేతుల్లో ఉంటూ మీరు చెప్పిన మాటను ఎల్లప్పుడూ పాటిస్తూ ఉంటారు. మరి రెండో చెప్పు వేసుకోవడానికి పనికిరాదు కదా, దానినేం చేయాలి అని సాంబయ్య మనసులో వెంటనే ప్రశ్న మొలకెత్తింది. దానికి ఆ పుస్తకంలో సమాధానం వెంటనే దొరికింది. రెండో చెప్పును ఇదే చెట్టు మొదట్లో పడేయండి. అవి తప్పకుండా మరో కుటుంబానికి జీవనాధారం అవుతాయి. ఎలా అనుకుంటున్నారా? కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒక చెక్క స్వామికి సమర్పించినట్టే మీరు వదిలేసిన ఈ చెప్పుల్ని కూడా వేలంపాట ఎవరైతే పాడుకుంటారో అతను వాటిని రీసైక్లింగ్ చేసి చెప్పులు తయారు చేసే ఫ్యాక్టరీకి పంపిస్తాడు. ఆ వ్యాపారం ద్వారా మరో కుటుంబం బతకాలని నా ఆశీర్వచనం. ఇంకా చదవలేక సాంబయ్య దబీల్మని నేల మీద పడిపోయాడు. అది చూసిన వెంటనే వెంకాయమ్మ ఒక్క ఉదుటున వచ్చి భర్త తలను ఒడిలోకి తీసుకుని ఎవరో అందించిన మంచినీళ్ల బాటిల్లోని నీళ్లను అతని ముఖం మీద చిలకరించింది. నెమ్మదిగా కళ్ళు తెరిచిన సాంబయ్య లేచి కూర్చుని వెంకు అన్నాడు ఆప్యాయంగా. ఏమండి అంటూ అతని హృదయానికి హత్తుకుంది ఆమె. స్వామి ఆ దంపతుల్ని కరుణించాడు. శ్రీ పాదుకేశ్వర స్వామికి జై అని అరిచారు మరెవరు. అంతే, ఆ స్వామి సన్నిధిలో మొదటిసారి ఒక జంట అరిమెరకలు లేకుండా అలా ఒదిగిపోవడం చూసిన చుట్టూ ఉన్న భక్తులు వలయంగా ఏర్పడి తమ చేతుల్లో ఉన్న పుస్తకంలోని భజన ఆలప.